ఈరోజు what's in my hospital bag చూద్దాము. యాక్చువల్గా నేను కొంచెం లగేజ్ ప్యాక్ చేసుకుంటున్నాను అనమాట. చూద్దాము ఎలా ఏంటి అదంతా. ఫస్ట్ అయితే ఇది బేబీని మనం క్యారీ చేస్తాం కదా, సో అదనమాట. చాలా బాగుంది. ప్రస్తుతానికైతే ఫస్ట్ ఇది ప్యాక్ చేసుకుంటున్నాను, పక్కన పెడదాం. యాక్చువల్గా ముందు పెట్టాలి అంటే కొంచెం ఎక్కువ అవుతుందేమో లగేజ్లో, అంటే ఎక్కువ హైట్ అవుతుంది అన్నట్టుగా అనిపిస్తుంది నాకు. సో ఇది పక్కన పెట్టి ఫస్ట్ మిగిలినవి ఇవి ప్యాక్ చేద్దాం. ఇది యాక్చువల్గా బేబీకి టవల్ అనమాట. సో చాలా సాఫ్ట్గా ఉంది. ఇది ఒకటి ప్యాక్ చేసుకుంటున్నా. యాక్చువల్గా ఇవి నేను కాంబో సెట్స్ తీసుకున్నాను మీషోలో, కానీ ఒకటి ప్యాక్ చేసుకుంటున్నాను అనమాట. రెండు తీసుకెళ్ళట్లేదు, ఒకటే తీసుకెళ్తున్నా. ఫస్ట్ అయితే ఇది పెట్టేస్తున్నా. ఫస్ట్ బేబీవి నేను తీస్తున్నా అనమాట, అంటే ప్యాక్ చేస్తున్నా. సెకండ్ వచ్చేసరికి ఇది, ఇవి కూడా కాంబోనే, రెండు వచ్చాయి, బట్ నేను ఒకటే తీసుకెళ్తున్నాను హాస్పిటల్కి. ఇలా హెడ్, బాడీ అండ్ లెగ్స్. ఇది ఒకటి తీసుకొని వెళ్తున్నా. ఇది కూడా ఒకటి పెట్టేస్తున్నా. అండ్ ఓల్డ్ శారీ ఒకటి. ఓల్డ్ శారీ మనకి ఖచ్చితంగా యూజ్ అవుతుంది కదా బేబీస్కి, సో అందుకోసం నేను ఓల్డ్ శారీ ఒకటి పెట్టుకుంటున్నాను అనమాట. ఇది యాక్చువల్గా ఇవి నేను కట్ చేసా పీసెస్గా, సో ఒక 3 పీసెస్ చేసా అనమాట శారీని, అది కూడా పెట్టేస్తున్నా. అండ్ ఒకటి కర్చీఫ్ పెట్టుకుంటున్నా. యాక్చువల్గా రెండు ఉండాలి, ఇంకోటి ఎక్కడో పెట్టాను, అది కనిపించట్లేదు ప్రస్తుతానికి, ఇది పెడుతున్నా. అండ్ అలాగే బేబీకి ఇవి ఉంటాయి కదా క్లాత్స్, యాక్చువల్గా ఇవి చాలా సాఫ్ట్గా ఉన్నాయి, అందులో కొంచెం డెలికేట్గా కూడా ఉన్నాయన్నమాట. ఇవి వేస్తామో ఏమో తెలీదు, బట్ ఉన్నాయని నేను పెట్టుకుంటున్నాను. సో ఇవి ఒకటి. అండ్ అలాగే బేబీకి క్యాప్, ఇందులోనే 3 ఉన్నాయన్నమాట. సాక్స్లు ఎంత క్యూట్గా ఉన్నాయో కదా. హ్యాండ్స్కి ఇవి మిట్టెన్స్, ఇవన్నీ ఇవి యాక్చువల్గా నేను మీషోలో ఆర్డర్ చేశాను. ఇవి కూడా 3 వచ్చాయన్నమాట, దేనివి దానికి లోపల ఉన్నాయి. ఇవి భలే క్యూట్గా ఉన్నాయి అసలు. ఇవి కూడా పెట్టేసుకుంటున్నా.
అండ్ అలాగే ఇవి బేబీకి యాక్చువల్గా స్టార్టింగే డైపర్స్ ఎందుకు, అవైతే మనం కాళ్ళు చేతులు అన్నీ బాడీ మొత్తం ఇలా తిప్పుతూ ఉండాలి కదా. సో ఇదైతే నార్మల్గా ఇలా పెట్టేసి బేబీని ఇట్లా పెట్టి జస్ట్ ఇలా నాట్ చేసేయడమే. దీన్ని ఇటు సైడ్ది ఇటువైపు. పెద్దగా బేబీని మూవ్ చేయాల్సిన పని ఉండదు. డైపర్స్ కూడా ప్యాక్ చేసుకుంటాము, బట్ ఇవి కూడా బాగున్నాయి అని నేను ఆర్డర్ చేశాను అనమాట. సో ఇవైతే చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఇక్కడ మనకి ప్యాడ్ ఇచ్చాడు, చాలా మెత్తగా ఉంది, బాగుంది క్లాత్ కూడా. ఇవన్నీ నేను ఆల్రెడీ వాష్ చేయించాను అనమాట మా అమ్మతోని. ఇప్పుడు ప్యాక్ చేసుకుంటున్నాను. ఇవి నాకు 5 వచ్చాయి. సో ఈ 5 పెట్టుకుంటున్నాను నేను. అండ్ అలాగే బేబీకి హెడ్ పిల్లో, ఇది ఎంతవరకు యూజ్ అవుతుందో తెలీదు, బట్ బాగుంది అని నేను ఆర్డర్ చేశాను అనమాట. ఇది కూడా పర్వాలేదు, సాఫ్ట్గా బాగుంది అనమాట. నాకు నచ్చింది, అందుకే ఆర్డర్ చేశాను ఇది. ఇది కూడా ఒకటి ప్యాక్ పెట్టేస్తాను. అండ్ అలాగే డ్రై షీట్స్ బాగా యూజ్ అవుతాయి కదా. అంటే మనము ఇది బేబీని క్యారీ చేసేటప్పుడు డైరెక్ట్గా ఇందులో పెట్టాం కదా, సో డ్రై షీట్స్ వేసి పెడతాం కాబట్టి ఇవి కూడా నాకు కాంబోలో 3 వచ్చాయన్నమాట మీషోలో. బాగున్నాయి, మెటీరియల్ చాలా బాగుంది, ఇది కూడా సాఫ్ట్గా అలా ఉంది. ఇవి నేను 3 పెట్టేసుకుంటున్నాను, 3 వచ్చే 3 పెట్టేస్తున్నా ఇవి నేను. అండ్ అలానే బేబీకి wipes, water wipes, wet wipes తీసుకున్నాను. సో ఇవి కూడా ప్యాక్ చేసుకున్నా. యాక్చువల్గా మనకి హాస్పిటల్లో కూడా ఇస్తారు కొన్ని, సో అయినా నేను ఆర్డర్ చేశాను అని తీసుకెళ్తున్నాను. ఇప్పుడు నాకు చూద్దాం. యాక్చువల్గా నేను ఒక 3 డ్రెస్సెస్ 2 డ్రెస్సెస్ అలా పెట్టుకుంటున్నాను అనమాట. ఒకటేమో వచ్చేటప్పుడు వేసుకోవచ్చులే అని, ఒకటి నార్మల్గా హాస్పిటల్గా ఇంకో 2 పెట్టుకుంటా. ప్రస్తుతానికైతే ఇవి రెండే బయట పెట్టా అనమాట. ఇవి కూడా నేను పెట్టేస్తున్నా. అండ్ స్కార్ఫ్ ఒకటి పెట్టుకుంటున్నా. Scarf must and should use అవుతుంది కదా మనకి, సో అందుకు ఒకటి స్కార్ఫ్ కూడా పెట్టేసుకుంటున్నాను.
అండ్ ఇది చెవులకి పెట్టేది, ఇలా పెట్టుకుంటాం కదా. సో ఇది యాక్చువల్గా నేను ఇది కూడా ఉంది, మా అమ్మ ఇది కొనింది, బట్ ఇది నాకు క్యూట్గా అనిపించిందని ఇది తీసుకున్నాను. బట్ ఇది ఉంటే సరిపోతుంది. అందుకు ఇది ఇలా ఇలా పెట్టుకుంటాం కదా మనము. సో ఇది ఇవి రెండు పెట్టేసుకుంటున్నా. అండ్ ఇంకా స్టిక్కర్ ప్యాకెట్స్, మన చార్జర్స్, ఇంకా మన టాయిలెటరీస్ ఉంటాయి కదా, బ్రష్, టూత్ పేస్ట్, ఇవి కూడా ప్యాక్ చేసుకోవాలి. బట్ ప్రస్తుతానికైతే అవి నేను చేయట్లేదు, వెళ్ళేటప్పుడు చేసుకోవచ్చులే అనేసి అవి ఒక్కటి నేను అలా పెట్టాను అనమాట. సో ప్రస్తుతానికైతే ఇంకా వీటి వరకే ప్యాక్ చేస్తున్నా. సో అంతే ఇంకా. సో అంతే ఇంకా ఈ వీడియో. యాక్చువల్గా ఇది మర్చిపోయా చూపించడము. ఇది మనము ఆఫ్టర్ డెలివరీ యూజ్ చేస్తాం కదా బెల్ట్, అంటే ఆపరేషన్ అయితే కనుక మనము పెట్టుకోము, కొంచెం కుట్లు మానే వరకు పెట్టాం కదా. బట్ ఇది మాత్రం యూజ్ అవుతుంది, ఒకవేళ నార్మల్ అయితే పెట్టుకోవచ్చు కదా అన్నట్టుగా కొన్నాను అనమాట, ఆర్డర్ చేశాను. సో ఇది కూడా ప్యాక్ చేసుకుంటున్నా. ఇది చూపించడం మర్చిపోయాను నేను యాక్చువల్గా.